Hi, hello, నమస్తే, welcome to Telugu Prabha. నేను మీ జర్నలిస్ట్ శివజ్యోతి. సో ఇప్పుడు మనం ఓయూ క్యాంపస్లో ఉన్నాము. ఇక్కడ విద్యార్థులు, ఓయూ విద్యార్థులు మనతో ఉన్నారు. సో ఇక్కడికి సీఎం రేవంత్ రెడ్డి 10వ తారీఖు రానున్నట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో తను 1000 కోట్లు ఈ ఓయూ అభివృద్ధి కోసం కేటాయించనున్నట్లు తెలుస్తుంది. దీనిపై విద్యార్థుల ఒపీనియన్ ఏంటో తెలుసుకుందాం. చెప్పండి, అసలు మీకు ఎలా అనిపిస్తుందండి 1000 కోట్లు కేటాయించి మరీ అభివృద్ధి చేస్తామంటున్నారు?
మేడం, ముఖ్యంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము చాలా కృతజ్ఞత చెప్పుకుంటున్నాం. ఈ ఉస్మానియా యూనివర్సిటీ 10 ఏళ్ల కాలంలో కేసీఆర్ గారు ఈ ఉస్మానియా యూనివర్సిటీ గురించి ఇక్కడికి కూడా రాలేదు, దీని గురించి కూడా పట్టించుకోలేదు. ఇప్పుడు మన వచ్చిన రేవంత్ రెడ్డి గారు వచ్చిన 2 ఏళ్ల పాలనే ఇప్పుడు ఇది సెకండ్ టైం రావడం. మొన్న ఒకసారి వచ్చిండు, వచ్చి ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీ వాతావరణం చూసి ఆయన కూడా ఇందులోనే చదువుకున్నట. ఇంకా దీని ఇక్కడ చదువుకొని నేను సీఎం అయినందుకు నాకు చాలా తెలంగాణ బిడ్డగా నాకు చాలా గర్వకారణం ఉంది. ఈ ఉస్మానియా యూనివర్సిటీని మరో ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ లాగా తయారు చేసి 1000 కోట్లు ప్రకటించడం మాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది మేడం. మేము ఉస్మానియా యూనివర్సిటీగా ఎంఏ తెలుగు చదువుతున్నాను ఇక్కడ నేను. రేవంత్ రెడ్డి రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. రావడంతో పాటు అతని ఉస్మానియా యూనివర్సిటీ మీద ఇక్కడ చదువుకుండు కాబట్టి ఈ ఉస్మానియా యూనివర్సిటీ ప్రేమతోని అతను ప్రపంచంలోనే అత్యంత ఉత్తమ యూనివర్సిటీ ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ లెక్క తయారు చేస్తా అనడం చాలా గొప్ప విశేషం. దీని అభివృద్ధి కానీ, ఇక్కడ ఉన్న పిల్లలకు భోజనాలు కానీ, ఇక్కడ ఉన్న వసతులు కానీ, అన్ని హాస్టళ్ళు కానీ, కొత్త మొన్ననే ఒకటి మొన్న దుందుబి హాస్టల్ కొత్త భవనం అన్ని ఎట్లా ఉందంటే మామూలు లేదు. ఒక నారాయణ శ్రీ చైతన్య ఐఐటి ఎన్ఐటి చదువుకునే పిల్లలకు హాస్టల్ ఎట్లా ఉంటుందో ఆ విధంగా ఒక కొత్త భవనం కూడా ఓపెన్ చేయడం జరిగింది. అక్కడ వసతులు కూడా ఆ విధంగానే ఉన్నాయి. అక్కడ స్టడీ హాల్ కానీ, అక్కడ భోజనం కానీ, అక్కడ చదువుకోవడానికి పిల్లల రీడింగ్ హాల్ కానీ, కంప్యూటరు మొత్తం కంప్యూటర్లతో ఆన్లైన్లో చదువుకోవడం మొత్తం మస్తుంది మేడం. అక్కడ దుందుబి హాస్టల్ అని కొత్త ఓపెన్ చేసిండు రేవంత్ రెడ్డి. అలాంటి హాస్టళ్ళు ఇక్కడ కొత్త ఇంకా 4-5 కడతారట. ఇంకేంటంటే మంచి ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీని కూడా మొత్తం రీకన్స్ట్రక్షన్ 100 సంవత్సరాలు అయింది, కొత్త పాతబడిపోయిందని దీన్ని మొత్తం రీకన్స్ట్రక్షన్ చేసి ఇంకా మంచిగా ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ ఎట్లా ఉంటుందో ఆ విధంగా తయారు చేయాలని మరో ఇంకో 100 సంవత్సరాలు కూడా దీని యొక్క పేరు ప్రఖ్యాతలు మారుమోగేటట్టు రేవంత్ రెడ్డి రావడం మాకు చాలా సంతోషంగా ఉందండి.
సో ఇప్పుడు ప్రతిసారి ఓయూ అంటేనే మనకు ఫస్ట్ గుర్తొచ్చేది ఉద్యోగాలు, ఉద్యోగులు, ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యే వాళ్ళు, నిరుద్యోగులు. సో ఇక్కడికి ఇప్పటి వరకు సీఎం రేవంత్ రెడ్డి ఒకసారి వచ్చారంటున్నారు. సో ఏమైనా జాబ్ క్యాలెండర్ కానీ నోటిఫికేషన్స్ కానీ ఇవ్వడం జరిగిందా అండి?
మేడం, ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి పరిపాలన అన్ని విషయంలో చాలా బాగుంది అంటారు అందరూ. ఇప్పుడు పల్లెటూరులో కూడా, ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లో కూడా, ఇప్పుడు జరగబోయే మొన్న జూబ్లీ ఎలక్షన్లో కూడా బాగా మెజార్టీతో గెలిచింది. చాలా సంతోషం. కాంగ్రెస్ పార్టీకి చాలా మంచి రాజకీయంలో రేవంత్ రెడ్డి చాలా అపార చాణక్యుడు. ఎందుకంటే కేసీఆర్నే దించిండంటే మామూలు సంగతి. ఈ రాష్ట్రంలో కేసీఆర్ మరో ప్రధానమంత్రి కావాలని కలగన్నాడు. 10 సంవత్సరాల కాలంలో 5 సంవత్సరాలు పూర్తి చేసుకున్న తర్వాత 10 సంవత్సరాలు మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ప్రధాని కావాలని కలగన్న కేసీఆర్నే దించిండంటే ఎంత చాణక్యుడో రాజకీయ విషయంలో మనం అర్థం చేసుకోవచ్చు. చాలా చిన్న ఏజ్లో 40 సంవత్సరాలకే సీఎం అయిండు, గొప్ప విశేషం. రేవంత్ రెడ్డి గొప్ప విషయం. రేవంత్ రెడ్డి పరిపాలన చాలా బాగుంది. కాబట్టి మేము నిరుద్యోగులు ఏదైతే తలుసుకొని కేసీఆర్ని ఓలగొట్టిలో నిరుద్యోగులు బాగా పోరాడి కేసీఆర్ 10 సంవత్సరాల కాలంలో అంతా బాగానే చేసిన కానీ నిరుద్యోగులు మోసం చేసి నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వకపోవడం వల్లనే ఓడిపోయిండు. ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా మేము మా ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాలు మా ప్రభుత్వం ఏర్పడిన సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు ఇస్తాడు. ఏదైతే 60,000 ఉద్యోగాలు ఆల్రెడీ నింపిండు. కేసీఆర్ ఇచ్చి వెళ్ళిపోయిన వాటికి ఎగ్జామ్ పెట్టలేదు, ఏం పెట్టలేదు. 65 ఖాళీలు, 60,000 ఖాళీలు ఎగ్జామ్ పెట్టి వాళ్ళకు జాబులు కూడా ఇచ్చి ఇప్పుడు వాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నారు. ఒక సంవత్సర కాలంలో 60,000 ఉద్యోగాలు నింపిండు. ఇంకో లక్ష ఉద్యోగాలు కూడా ఇస్తామని అంటుండు. ఇప్పుడు ఏదైతే 10వ తారీఖు రాబోతుండో ముఖ్యమంత్రి గారు జాబ్ క్యాలెండర్ కూడా ప్రకటించి ఒక 50,000 ఉద్యోగాలు ఇస్తారని చెప్పడం మాకు చాలా సంతోషంగా అని మేము చాలా సంతోషపడుతున్నాం. అందులో పోలీసు జాబులు, టీచర్ జాబులు, డిఎస్సి నోటిఫికేషను, ఇంకా గ్రూప్స్ నోటిఫికేషన్ ఉంటాయని మేము అనుకుంటున్నాం మేడం. కంపల్సరీ జాబ్ నోటిఫికేషన్ కూడా ఇస్తారని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే నిరుద్యోగులు, ముఖ్యంగా నిరుద్యోగులు పోరాడి ఈ ప్రభుత్వాన్ని తెచ్చుకున్నాం. ప్రజాపాలన బాగా కష్టపడి, ముఖ్యంగా నిరుద్యోగులే, ఎందుకంటే నిరుద్యోగులు అమ్మానాన్నలు కష్టపడి ఆ దిల్సుఖ్ నగర్లో ఎంతో కష్టపడుతుంటే మా గురించి అస్సలు పట్టించుకోలేదు టీఆర్ఎస్ ప్రభుత్వం. ఇప్పుడు ప్రజా ప్రభుత్వం ఏదైతే ఉందో కాంగ్రెస్ ప్రభుత్వం, నిరుద్యోగుల విషయంలో మేము అట్లా మోసం చేయము, మేము పక్కా 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చి తీరుతాం, కంపల్సరీ ఇస్తామని చెప్పిండు. ఇస్తారు కూడా అని మేము అనుకుంటున్నాం మేడం. మాకు మోసం చేయడాన్ని మేము అనుకుంటున్నాం. పక్కా ఇప్పుడు ఏదైతే వస్తుందో ఉస్మానియా యూనివర్సిటీకి 10వ తారీఖు వచ్చిన వెంటనే జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తాడు, కంపల్సరీ ఉద్యోగాలు వేస్తారని మేము అనుకుంటున్నాం. చాలా సంతోషమైన విషయం.
ఓకే, ఇప్పుడు బీసీ రిజర్వేషన్ల గురించి 42% రిజర్వేషన్స్ అమలు చేస్తామన్నారు. సో ఆ విషయం పైన ఒక బీసీ విద్యార్థి అభ్యర్థి తను పెట్రోల్ పోసుకొని కానీ మరణించడం జరిగింది. దానిపై మీరు ఏమంటారండి? అటు అపోజిట్ పార్టీస్ ఏమంటున్నారంటే ఇది కాంగ్రెస్ హత్య అంటున్నారు.
మేడం
దానిపై మీరు ఏమంటారు?
మేడం, ఇది కాంగ్రెస్ హత్య ఏం కాదు మేడం. నేను ఏమంటున్నా అంటే ఇప్పుడు బీసీ రిజర్వేషన్ ఒక ఎస్సీ వర్గీకరణ కావడానికి ఒక 10 సంవత్సరాలు 30 సంవత్సరాలు ఏదైతే మన మందకృష్ణ మాదిగ గారు ఎస్సీ వర్గీకరణ కావాలని దాదాపు ఒక 30-40 సంవత్సరాల కృషి ఫలితంగా ఎస్సీ వర్గీకరణ మొన్న అయింది. మొన్న ఒక సంవత్సరం ముందు అయింది. అట్లా ఈ బీసీ రిజర్వేషన్ అనేది కూడా చాలా చిక్కులతో కూడిన అంశం. ఏదైతే కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ఉందో వాళ్ళు స్పందించి దాన్ని అమలు చేస్తే అది పార్లమెంట్లో బిల్లు పెట్టాలి. దానికి పెద్ద చాలా చాలా కథ ఉంది. అక్కడ పార్లమెంట్లో బిల్లు పెట్టాలి, దానికి అంత ఆమోదం, రాష్ట్రపతి ఆమోదం ముద్ర వేయాలి. దానికి చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది మేడం. అనుకున్నంత సింపుల్ ఏం కాదు మేడం. అది కావడం అది అంత సింపుల్ అయిన విషయం ఏం కాదు. దానికి ఒక పెద్ద సమస్య కూడుకొని ఉన్నది కాబట్టి దాన్ని ఒక ఏమంటారు రాజ్యాంగబద్ధంగా దాన్ని అమలు చేయాలి. కాబట్టి దానికి ఏదైతే కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వాన్ని దాని గురించి ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇస్తా అంటుండు, కానీ రేవంత్ రెడ్డి ఇప్పుడు కేంద్రంలో ఉంది బీజేపీ ప్రభుత్వం కాబట్టి వాళ్ళు దాన్ని అమలు చేస్తే అది అమలయ్యే విషయం మేడం. ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ కూడా ఉంది, కేంద్రంలో ఏది ఉంది, బీజేపీ ప్రభుత్వం ఉంది, అక్కడ సుప్రీంకోర్టు కూడా దానికి సపోర్టుగా ఇచ్చి అమలు చేయడం జరిగింది. ఇప్పుడు అది సుప్రీంకోర్టులో అయినా కేంద్రంలో బీజేపీ పార్లమెంట్లో ఉన్న వాళ్ళు కాబట్టి వాళ్ళు అమలు చేస్తే అది అమలవుతుంది. కానీ ఏదైతే ఉందో ఇది కాంగ్రెస్ గవర్నమెంట్ చేయలేదని నేను అనుకుంటున్నాను మేడం. దానివల్ల అది కాంగ్రెస్ గవర్నమెంట్ ఇప్పుడు ఆయన చనిపోయిన అంటుగా దానికి కాంగ్రెస్ గవర్నమెంట్ దానికి ఏ సంబంధం లేదు, అది ప్రభుత్వ హత్య కాదని నేను అంటున్నాను మేడం.
సో ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి ఇక్కడ ఓయూ క్యాంపస్ను 1000 కోట్లు కేటాయించి మరి ప్రత్యేక ప్రపంచంలోనే ప్రత్యేక గుర్తింపు వచ్చేలా తయారు చేస్తాను అంటున్నారు. దానిపై మీ ఒపీనియన్ ఏంటండి?
Firstly CM Revanth Reddy sir last time వచ్చినప్పుడు 1000 crores ఇస్తా అనేసి చెప్పిన విషయం మనందరికీ కూడా తెలిసిందే. అండ్ ఆర్ట్స్ కాలేజ్ ముందు బహిరంగంగా సభ పెట్టేసి నేను వస్తాను కూడా ఆయన తెలియడం జరిగింది. So we are welcoming him. December 7th అన్నారు, అది పోస్ట్పోన్ అయ్యి మళ్ళీ December 10th వచ్చింది. సో మేము దాన్ని heartfully as a students of Osmania University we are welcoming him. But before that he must come with some solutions. So రావడం అంటే వచ్చి ఏదో మాట్లాడడం కాకుండా తన సొల్యూషన్స్తో వస్తే బాగుంటుందని కూడా ఉస్మానియా యూనివర్సిటీ స్టూడెంట్స్గా మేము తెలియజేస్తున్నాం. ఏంటంటే లాస్ట్ టైం తను 1000 crores ఇస్తా అన్నారు, ఓకే, ఇంతవరకు ఫండ్ రిలీజ్ కాలేదు. సో ఆయన December 10th వచ్చిన రోజైనా సరే వచ్చి ఆ ఫండ్ని రిలీజ్ చేస్తే ఆయన అన్న మాటకి వాల్యూ ఉంటుంది. రిలీజ్ చేయడమే కాదు, he must ensure that ప్రాపర్గా ఆ ఫండ్ యూటిలైజ్ అయిందా కాలేదా. ఎందుకంటే 1000 crores వస్తాయి, కానీ అవి ఈ ఆఫీసర్స్ కానీ ఎవరైతే రాజకీయ నాయకులు ఉన్నారో వాళ్ళ పాకెట్లకు పోకుండా ట్రూగా ఉస్మానియా యూనివర్సిటీ డెవలప్మెంట్కి యూజ్ చేస్తే దాన్ని రియల్లీ యాజ్ అ స్టూడెంట్స్గా మేము అప్రిషియేట్ చేస్తాం. ఇంకా ఫర్దర్ కూడా మేము రేవంత్ రెడ్డి సార్కి మేము కంప్లీట్ సపోర్ట్ చేస్తాం యాజ్ అ స్టూడెంట్స్ నుంచి. ఇంకోటి స్కాలర్షిప్ రీఇంబర్స్మెంట్స్ ఏవైతే ఉన్నాయో సో ఇవన్నీ కూడా ఆయన రిలీజ్ చేయలేదు, ఇవన్నీ పెండింగ్లో ఉన్నాయి. ఇప్పుడు ఒక స్టూడెంట్ తన పీజీ ఫినిష్ చేసుకున్న తర్వాత తన సర్టిఫికేట్స్ తీసుకోవాలంటే థౌజండ్స్ ఆఫ్ రూపీస్ కట్టాలి. యాజ్ అ ఫైనాన్షియల్గా వీక్ ఉన్న స్టూడెంట్స్ ఇక్కడికి వస్తారు, ఎక్కడ విలేజెస్ నుంచి చదువుకుని ఇక్కడికి వస్తారు. సో వాళ్ళందరికీ కూడా థౌజండ్స్ ఆఫ్ రూపీస్ కట్టాలంటే ఫైనాన్షియల్ ఇబ్బంది ఉన్నటువంటి వ్యక్తి ఫర్దర్గా స్టడీస్ చేయాలంటే సర్టిఫికేట్స్ తీసుకోకుండా ఎలా పాసిబుల్ అవుతుంది? సో కాబట్టి ఈ ఫీ రీఎంబర్స్మెంట్ ఏముందో ఇది చాలా పెద్ద ప్రాబ్లం, ఇది ఆన్గోయింగ్ ఇష్యూ. సో ప్లీజ్ దీన్ని రేవంత్ రెడ్డి గారు సాల్వ్ చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. అంతేకాకుండా ఈ హాస్టల్స్ ఏవైతే ఉన్నాయో ఇన్ని గవర్నమెంట్ హాస్టల్స్ ఉన్నాయి, చాలా దారుణాలు అవుతున్నాయి. ఇక ప్రాపర్ అకామిడేషన్ లేదు, క్వాలిటీ ఆఫ్ ఫుడ్ లేదు. రీసెంట్గా లా కాలేజ్ స్టూడెంట్స్ ధర్నా చేశారు. సో వాళ్ళు చెప్పుకున్నటువంటి పరిస్థితి ఎలా ఉందంటే వాళ్ళకు ఉండడానికి హాస్టల్స్ లేవు, వాళ్ళు ఆ ఫుడ్లో రబ్బర్స్ అవి అంటే క్వాలిటీ ఆఫ్ ఫుడ్ కూడా సరిగా మెయింటైన్ చేయట్లేదు. నిజంగా ఈరోజు ఆయన రేవంత్ రెడ్డి సార్ అయితే ఎడ్యుకేషన్ మినిస్టర్ కూడా ఆయనే కాబట్టి వీటన్నిటి మీద ఫోకస్ చేయాలి. మాకు కావాల్సింది ఏంటి, యాజ్ నిజంగా సొసైటీ డెవలప్మెంట్ కావాలి అంటే వాళ్ళు ఫోకస్ చేయాల్సింది ఫ్రీ వెల్ఫేర్ స్కీమ్స్ మీద కాదు, వాటి వల్ల యూజ్ లేదు, ఇంకా సోమరిపోతులుగా తయారవుతారు జనాలు. వాళ్ళు ఫోకస్ చేయాల్సింది ఎడ్యుకేషన్.
నువ్వు proper quality of education, proper quality of health provide చేయి, ఆటోమేటిక్గా సొసైటీ డెవలప్ అవుతుంది. ఇవన్నీ కూడా వాళ్ళు ఏ మీటింగ్స్లో పెద్ద పెద్ద మాట్లాడతారు స్లోగన్స్ ఇచ్చి, బట్ అవన్నీ ప్రాక్టికల్ ఎవరు ఇంప్లిమెంట్ చేస్తలేరు. ఏమైనా వాళ్ళు ఫ్రీ స్కీమ్స్ ప్రొవైడ్ చేస్తారు, చలో అప్పులు చేస్తారు, అప్పులు పెడతారు, కథం. ఇవన్నీ కూడా బర్డెన్ ఎవరి మీద పడుతుంది? ఒక కామన్ మ్యాన్ మీద ఆ బర్డెన్ పడుతుంది. కాబట్టి ఇక్కడైనా రేవంత్ రెడ్డి నుంచి మేము ఎక్స్పెక్ట్ చేసే ఒకటే, ఇక్కడైనా చేంజ్ కావాలి. సో హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ మీద వాళ్ళు ఫోకస్ చేయాలి. ఈ యొక్క స్టూడెంట్స్ యొక్క డిమాండ్స్ ఏమున్నాయో నాకు తెలిసి నిన్న మొన్న చాలామంది కూడా యూట్యూబ్ వీడియోలో నేను అబ్జర్వ్ చేశాను. చాలామంది స్టూడెంట్స్ కూడా స్టూడెంట్స్ డిమాండ్ ఒకటే, ఈ యొక్క ఎడ్యుకేషన్ని వాళ్ళు ప్రాపర్గా డెవలప్మెంట్ చేయాలి.
ఏంటండి స్టూడెంట్స్ డిమాండ్స్ ఏంటి?
హాస్టల్స్ వసతులు కానీ, ఫీ రీయింబర్స్మెంట్ కానీ, జాబ్ క్యాలెండర్ 2 years finish అవుతుంది, ఇంతవరకు జాబ్స్లో ఆయన మేనిఫెస్టోలో జాబ్ క్యాలెండర్ పెట్టిండు, ఆల్మోస్ట్ 2 years అవుతుంది, ఇప్పుడు కూడా జాబ్ క్యాలెండర్ లేదు. ఇక్కడైనా రేవంత్ రెడ్డి సార్ ఇప్పటికైనా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయకపోతే నేను హెచ్చరిస్తున్నాను కూడా, తీవ్ర ఎత్తున మేమందరం కూడా ఉద్యమించి తగిన గుణపాఠం కూడా చెప్తాం. If in case అయినా కనుక జాబ్ క్యాలెండర్ December 10 రోజు రిలీజ్ చేయకపోతే. ఎందుకంటే యాజ్ అ స్టూడెంట్గా మేము ఇంత సపోర్ట్ చేసినప్పుడు ఇక్కడైనా అర్థం చేసుకోవాలి. టు బీ ఫ్యాక్ట్ చెప్పాలంటే నేను కాంగ్రెస్ పార్టీకి చాలా సపోర్ట్ చేశాను లాస్ట్ టైం ఎలక్షన్స్లో, ఎందుకు ఆయన వస్తే మార్పు చెందుతాను. కానీ స్టిల్ ఇప్పటికీ కూడా ఆయన జాబ్ క్యాలెండర్ రిలీజ్ కాకపోవడంతో నేను చాలా అసంతృప్తి చెందాను. నేనే కాదు, చాలామంది విద్యార్థులు ఇక్కడ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అని లైబ్రరీలో రూమ్స్లో ఉండి చదువుతున్నారు. వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళకి తెలుసు, అవి ఎంత సఫర్ అవుతున్నా అనేది గవర్నమెంట్ కూడా చాలాసార్లు వాళ్ళు మొరపెట్టుకున్నారు. స్టిల్ గవర్నమెంట్ ఎందుకు ఫోకస్ చేయట్లేదు నాకు అర్థం కావట్లేదు. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి సార్కి ఒకటే చెప్తున్నాను, మీరు job calendar, fee reimbursement 1000 crores you must ensure that ప్రాపర్గా యూటిలైజ్ కావాలి. అంతేకాకుండా ఇంకా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, హాస్టల్ ప్రాబ్లమ్స్ కానీ ఇలా చెప్పుకుంటూ పోతే ఇప్పటికీ మనకు అన్సాల్వ్డ్ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్క దాంతో సొల్యూషన్స్తో రావాలి. రేవంత్ రెడ్డి సార్కి మేము ఒకటే విజ్ఞప్తి చెప్తాను, ఇక్కడైనా ఎడ్యుకేషన్ మీద, హెల్త్ మీద ఫోకస్ చేయండి. We need development, we need change. Jai Hind.